హలో నమస్తే. పులివెందుల మాజీ సిఐ శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగించారు. ఆయన్ని సర్వీస్ నుంచి తొలగించడానికి సంబంధించిన కారణాలు అఫీషియల్గా అయితే రాలేదు. తెలుగుదేశం పార్టీ గెజిట్ లాంటి పత్రికలో వచ్చిన వార్తల సమా వార్తల ప్రకారం శంకరయ్య పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. సిబిఐకి ఆయన పరస్పర విరుద్ధ స్టేట్మెంట్లు ఇచ్చారు. అలాగే సిట్ అధికారులకి పరస్పర విరుద్ధ స్టేట్మెంట్లు ఇచ్చారు. వివేకానందరెడ్డి హత్య జరిగిన సందర్భంగా నిజాన్ని దాచే ప్రయత్నం చేశారు, నిజాన్ని బయటకు చెప్పకుండా ఆలస్యం చేశారు అంటూ కొన్ని అభియోగాలు ఏదో చూశాం. ci shankaraiah కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒక లీగల్ నోటీస్ పంపించారు. కోటి నలభై ఐదు లక్షల రూపాయలు తనకు పరువు నష్టం జరిగింది, వాటిని చెల్లించాలి అంటూ ఆయన నోటీస్ పంపించడం చూశాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఓ ముఖ్యమంత్రికి ఆ ప్రభుత్వంలోని పోలీస్ డిపార్ట్మెంట్లోని ఒక సిఐ పరువు నష్టం దావా వేయడం ఖచ్చితంగా ఆసక్తిని, సంచలనాన్ని కలిగించింది. కారణం ఏంటి? ci shankaraiah హత్య సం హత్య జరిగిన సమయంలో, వివేకానంద రెడ్డి హత్య జరిగిన సమయంలో నిందితులకు సహకరించారు అని టీడీపీ అధినేత, అప్పటి టీడీపీ అధినేత ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అనేక సందర్భాల్లో అనేక వేదికలపైన అలిగేషన్స్ చేస్తూ వచ్చారు. చేస్తూ రావడం మాత్రమే కాదు, ఆయన మాట మార్చాడు. ఆయన మాట మార్చి నిందితులకు సహకరించడం వల్ల ఆయనకు డిఎస్పీగా పదోన్నతి కూడా ఇచ్చారు అనేది చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన ఆరోపణ శంకరయ్య పైన. హత్య జరిగిన సమయంలో అక్కడున్న సిఐ పైన చర్యలు తీసుకోకపోగా, ఆయన కారణంగా ఆయన సరిగా పట్టించుకోకపోవడం పోవడం కారణంగా ఆయన పరిధిలో, ఆయన సర్కిల్ పరిధిలో ఓ హత్య జరిగితే ఆయన బాధ్యుడు అవ్వాలి, ఆయన పైన చర్యలు తీసుకోకపోగా ఆయనకు ప్రమోషన్లు ఇచ్చేశారు అంటూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం కనిపించింది. నాకు తెలిసి అసెంబ్లీలో కూడా మాట్లాడినట్టున్నారు ఆయన. సో చంద్రబాబు నాయుడు గారు నా పైన తప్పుడు ఆరోపణలు చేశారు, నాకు డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చారు అనేది అబద్ధం, నాకు డిఎస్పీ ప్రమోషన్ రాకపోయినప్పటికీ డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చారు అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడడం కారణంగా తన పరువుకు నష్టం కలిగింది అనేది శంకరయ్య చేస్తున్న మాట, చెప్తున్న మాట. కోర్టుకు వెళ్ళింది కూడా అదే రీజన్తో. తనపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, తనకి రాని ప్రమోషన్ వచ్చిందంటూ నేరుగా ముఖ్యమంత్రే మాట్లాడుతున్నారు, ఇది సరైంది కాదు, తన పరువుకు నష్టం కలిగింది అని శంకరయ్య చెప్తున్నారు. ఆ మేరకు నోటీసులు పంపించారు. సో శంకరయ్య నోటీసులకు ముఖ్యమంత్రి వైపు నుంచి సమాధానం ఏంటో మనకు తెలియదు, బయటకు రాలేదు. కానీ ముఖ్యమంత్రికి ఒక సిఐ నోటీసులు ఇచ్చారు అంటే దానిపైన ముఖ్యమంత్రి హుందాగా తాను చేసిన ఆరోపణలకు కట్టుబడి, ఆయన శంకరయ్య తనపైన చేస్తున్న ఆరోపణలో శంకరయ్య అభ్యంతరాలు నిజమో కాదో చెప్పి, కోర్టు విషయాల తర్వాత ప్రజలకైనా చెప్పి శంకరయ్య ఎలా తప్పు, చంద్రబాబు ఎలా ఒప్పు అనేది ప్రజలకు చెప్పి ఉంటే బాగుండేది. అలా కాకుండా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన హత్యకు సంబంధించి అప్పుడు ఆయన సరిగ్గా వ్యవహరించలేదు, అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకంగా సమాధానం చెప్పారు, అప్పుడు నిందితులకు ఆయన సహకరించారు అని ఉత్త ఉన్నతాధికారులు విచారణలో తేలిందని ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నారు. శంకరయ్య పైన విచారణ చేయడం కోసం నియమించిన కమిటీ ఏంటి? శంకరయ్య సరి సరిగ్గా చెప్పాడా అబద్ధం చెప్పాడా అని తేల్చడం కోసం వేసిన కమిటీ ఏంటి? సిబిఐ ఈ అంశంలో విచారణ చేస్తోంది, మళ్ళీ కూడా విచారణ చేయమని సునీతారెడ్డి కేసు వేశారు, సో దాని మీద నడుస్తోంది. శంకరయ్య తప్పు చెప్పాడా ఒప్పు చెప్పాడా? శంకరయ్య అప్పుడేం చెప్పాడు ఇప్పుడేం చెప్పాడు? ఈ కేసులో సాక్షిగానో నిందితుడిగానో లేకపోతే విట్నెస్గానో అధికారిగానో ఉన్న శంకరయ్య చెప్పింది నిజమా కాదా? సిబిఐ విచారణ సందర్భంగా తేల్చాల్సింది సిబిఐ కదా. అతను తప్పు చేశాడా, అతను ఒప్పు చేశాడా, అతను అబద్ధం చెప్పాడా, అతను మాట మార్చాడా అనేది తేల్చి ఈ కేసులో ఆయనకు సంబంధించిన ఎసెన్స్ ఏంటి, ఆయనకు సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఏంటి అని తేల్చే బాధ్యత ప్రస్తుతం సిబిఐకి ఉంది కదా. సిబిఐ పరిధిలో ఉన్న కేసులో సిబిఐకి వాంగ్మూలం ఇచ్చిన ఒక వ్యక్తి సిబిఐకి తప్పుడు వాంగ్మూలం ఇచ్చాడని ఇక్కడ డిపార్ట్మెంట్ విచారణ చేసి చర్య తీసుకోవడం ఏంటి? ఇక్కడ డిపార్ట్మెంట్ ఎలా సిబిఐకి తప్పుడు విచార సమాచారం ఇచ్చాడని నిర్ధారణకు వస్తుంది? కేసే ఇంకా క్లోజ్ అయినప్పుడు, కేసే ఇంకా తేలనప్పుడు, నిందితులు ఎవరో బయటికి తెలియనప్పుడు, సిబిఐ విచారణ పూర్తి చేశామని కోర్టు చెప్పినప్పటికీ మళ్ళీ సునీతారెడ్డి అడిగిన కోణంలో మళ్ళీ దర్శ దర్యాప్తు చేస్తామని సిబిఐ చెప్తున్నప్పుడు, సిబిఐఏ మాట మార్చి చెప్తున్న దానికి శంకరయ్య మాట మార్చి చెప్పాడని అని అంటున్న దానికి ఏంటి తేడా? ఓ పక్క కోర్టులో కేసు అంతా అయిపోయింది అని చెప్పిన సిబిఐ సునీతారెడ్డి అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మేము విచారణ చేస్తామని చెప్తోంది. అంటే తాము చేసిన విచారణ పైన సిబిఐకే నమ్మకం లేదు అని అర్థం. ఇప్పుడు శంకరయ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ స్టేట్మెంట్ మార్చారని పోలీసు అధికారులు చెప్తున్నారు. సిబిఐ మార్చిన మాటకి శంకరయ్య మార్చిన మాటకి ఏంటి తేడా ఉంది? పైగా సిబిఐ విచారణలో ఆయన చెప్పిన అంశాలపైన అభ్యంతరాలు సిబిఐకి ఉండాలి. ఆ అభ్యంతరాల నేపథ్యం ఏంటో తెలుసుకుంటారు వాళ్ళు. ఆ అభ్యంతరాలు ఎందుకున్నాయి, ఎందుకు ఈయన మాట మార్చారనేది సిబిఐ ప్రోబ్ చేసి విచారణ చేసి శంకరయ్య పాత్ర ఏంటో తేల్చి ఆయన జైలుకి పంపిస్తుంది సిబిఐ. సిబిఐ విచారణలో ఉన్న కేసులో మళ్ళీ సడన్గా ఏపీ పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి ఆయన పైన విచారణ చేసి ఆయన సర్వీస్ నుంచి తొలగించడం అంటే ఏంటి అర్థం? ఎప్పుడు ఏర్పాటు చేశారు సిబిఐ శంకరయ్య పైన విచారణ కోసం ప్రత్యేకమైన కమిటీని? ఎప్పుడు ఏర్పాటు ఎప్పుడు ఆ కమిటీ విచారణ చేసింది? ఎవరిని విచారణ చేసింది? సిబిఐ అధికారులను పిలిచి శంకరయ్య మీకేం చెప్పాడు మొన్న, ఇప్పుడేం చెప్పాడు అని అడిగిందా? విచారణ చేసిందా? వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకుందా? Then ఎలా శంకరయ్య పైన చర్యలు తీసుకుంటారు? శంకరయ్య కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడాల్సిందే, ఆయన జైలుకు వెళ్లాల్సిందే. కానీ శంకరయ్య పైన చర్యలు తీసుకోవడానికి సంబంధించి ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్న ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం వాళ్ళు చెప్తున్న దాంట్లో సహేతుకత కనిపించట్లేదు, సరైన రీజన్ కనిపించట్లేదు. ఇప్పుడు వీఆర్లో ఉన్నారు, ఆయన పోస్టింగ్ ఇవ్వలేదు, వీఆర్లోనే కంటిన్యూ అవుతున్నారు. అటువంటి వీఆర్లో ఉన్న వ్యక్తిని సర్వీసుల నుంచి తొలగించాలనే నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడం వెనక చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చారు కాబట్టే ఇటువంటి చర్య తీసుకున్నారేమో అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉందా లేదా?
చంద్రబాబుని ఎవరైనా ప్రశ్నిస్తే, ముఖ్యమంత్రి ఎవరైనా ప్రశ్న ముఖ్యమంత్రిని ఎవరైనా ప్రశ్నిస్తే నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాల నుంచి తీసేస్తారు అని ఒక ఇండికేషన్ ఏమైనా ప్రభుత్వం పంపించదలుచుకుందా? పోలీస్ డిపార్ట్మెంట్ పంపించదలుచుకుందా? పోలీస్ డిపార్ట్మెంట్ అటువంటి ఇండికేషన్ పంపించడం ద్వారా ఏం చెప్పదలుచుకుంటోంది ప్రజలకి? సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి తనని ఎవరైనా ప్రశ్నిస్తే, తనపైన ఎవరైనా కేసు వేస్తే సమాధానం చెప్పుకొని సచ్చీలత నిరూపించుకొని క్లియర్గా బయటకు వస్తే రేపు పొద్దున ఒక ఎగ్జాంపుల్ కదా సెట్ చేసినట్టు అవుతుంది. కింది స్థాయి ఉద్యోగి కూడా ముఖ్యమంత్రిని ప్రశ్నించవచ్చు. ముఖ్యమంత్రిని ప్రశ్నించడానికి తన దగ్గర తన నిజాయితీ పైన నమ్మకం ఉండాలి తప్ప ఇంకేం అవసరం లేదు. అలాంటి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాల్సిన అవసరం ఉంది కదా. శంకరయ్య నేను ముఖ్యమంత్రిగా ఉన్న ఒక ఎస్ఐ సిఐ నన్ను ప్రశ్నించాడు, నేను ఆన్సర్ చెప్పాను అని చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున దాన్ని అడ్వాంటేజ్గా కూడా తీసుకోవచ్చు కదా. తప్పు చేయకపోతే, తప్పుడు మాటలు మాట్లాడకపోతే అలా తన గౌరవం ఇంకా పెరుగుతుంది కదా. తనని ఎవరు ప్రశ్నించినా తను మాట్లాడిన మాటలకు రీజన్ ఇది, ఎసెన్స్ ఇది, బేస్ ఇది అని ముఖ్యమంత్రి చెప్పి శంకరయ్య ఇది తప్పు అని కోర్టులోనో బయట ప్రూవ్ చేశారని జనాలు అనుకోవాలి కదా. అలా కాకుండా శంకరయ్య ముఖ్యమంత్రిని ప్రశ్నించారు కాబట్టి ఆయన ఉద్యోగం తీసేశారు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి అప్రతిష్ట కదా, పోలీస్ డిపార్ట్మెంట్కి అప్రతిష్ట కదా, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇమేజ్ ఆకాశం నుంచి పడిపోతుంది కదా. మరి ఈ కోణంలో ఎందుకు డిపార్ట్మెంటు పోలీసులు ఆలోచన చేయలేదో తెలియదు కానీ ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తే చర్యలు ఇలా ఉంటాయి అని ఒక ఇండికేషన్ ఇచ్చినట్లుగా కనపడింది శంకరయ్య పైన ప్రభుత్వం తీసుకున్న చర్య.